పలాస ప్రజలకి మీ శాసనసభ్యురాలు గౌతు శిరీషగా మీ సోదరిగా నా నమస్కారములు. ఘోరాతి ఘోరంగా ఓడిపోయినా కూడా సిగ్గు లేకుండా వాళ్ళు చేసిన తప్పుడు పనులకి ప్రజలు పదకొండు సీట్లకి పరిమితం చేసిన ఈరోజు సంవత్సరం తర్వాత వచ్చి ప్రజల్లో వెన్నుపోటు దినమని జరుపుకున్న జగన్మోహన్ రెడ్డికి ఎలా మతి లేదో, ఇక్కడున్న మాజీ పశువుల మంత్రికి కూడా అంతకన్నా గతి ఇంకొకటి లేదు. ఈరోజు మాట్లాడుతున్నాడు, పాపం రెండు వందల మందిని అతి కష్టం మీద తీసుకొని వచ్చి ఎండలో నిల్చోపెట్టి ఏదో మమ అనిపించాము మా కార్యక్రమం అని చెప్పి ఈరోజు ఆయన మాట్లాడుతున్న మాటల్ని ఒక్కసారి మీ అందరికీ కూడా మళ్ళీ గుర్తు చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు మోసాల హామీలంట. పెన్షన్ ఐదు సంవత్సరాలు మూడు వేలు చేయకుండా మీ జగన్మోహన్ రెడ్డి చేసింది మోసమా? చెప్పిన మాట ప్రకారం మొదటి నెలల్లోనే గడిచిన మూడు నెలల్ని కలిపి నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్న చంద్రబాబు నాయుడు గారి మోసమా? ఒక్కసారి మతి తెచ్చుకొని గుర్తు తెచ్చుకుంటే బాగుంటుంది అప్పలరాజు గారు. ఏ హామీలు అమలు చేయలేదండి. పెన్షన్ ఇస్తున్నాము. ఈరోజు మహిళలకి రేపు పన్నెండో తారీఖు నుంచి కూడా తల్లికి వందనం అమలు చేస్తున్నాం, రైతులకి ఇస్తున్నాం. దీపం పథకం కింద ఇప్పటికే రెండు సిలిండర్లు ఇచ్చే మూడో సిలిండర్కి వెళ్తున్నాం. ఇక కొద్ది రోజుల్లోనే మహిళలకి ఇచ్చిన ఆ రెండు పథకాలకు కూడా మేము ముందుకు వస్తున్నాం. ఇక ఐదు సంవత్సరాలు కనీసం ఒక్క రోడ్డుకి తారు పోయలేని మీరు ఈరోజు ఒక్క పలాసలోనే ఒక్కసారి లెక్క పెట్టండి. రేపు ఉదయం పన్నెండో తారీఖున మీకు శ్వేతపత్రం కూడా రిలీజ్ చేస్తాం. ఒక్క పలాసలోనే మూడు మండలాల్లో నూట ఇరవై కోట్లతోని ఎన్ఆర్జీఎస్ రోడ్లు కళ్ళ ఈరోజు పూర్తి చేసుకొని శంకుస్థాపన చేసుకొని పూర్తి చేసుకొని ప్రారంభోత్సవాలు కూడా చేసుకున్నాయి. ఇక ఇవన్నీ పక్కన పెడితే చంద్రబాబు నాయుడు గారి హయాంలో మహిళలకి రక్షణ లేదట. చంద్రబాబు నాయుడు గారు దాకా ఎందుకండి మాజీ పశువుల మంత్రి గారు, మీ గురించే నేను ఇప్పుడు మాట్లాడిన మాటలకి ధైర్యం ఉంటే నువ్వు గాని నీ వెనకాలన్న నీ పెంపుడు జంతువులు గాని సమాధానం చెప్తాయేమో చూస్తాను. సొర్ర మీనాక్షి గురుదాస్పురం తమరు మంత్రిగా అయిన కొత్తలో ఆమెని ఎందుకు చంపేశారో, ఎలాగా చంపివేయబడిందో, అది ఎందుకు బయటికి రాకుండా ఆ కేసుని తమరు ఎంత డబ్బులు తీసుకొని మాఫీ చేశారో ఉద్దానం ప్రజలు ఇంకా మర్చిపోలేదు, మర్చిపోనివ్వను కూడా. అలాగే బాతుపురంకి చెందిన ఈరోతు సింధు గాని, పల్లూరుకు చెందిన స్వాతి గాని వాళ్ళ మరణాలకి ఒకసారి మీరు కారణాలు చెప్పగలిగితే చాలా సంతోషిస్తాం. ఇక మీ మత్స్యకారుడు, మీ మత్స్యకార కుటుంబంలో వ్యక్తి నువ్వల రేవు తాలూకా మువ్వల నగేష్ పేరు బాగా గుర్తుంటుంది.
ఆ కాలేజీ యాజమాన్యంతో కలిసి ఆ అబ్బాయి మరణాన్ని తిమ్మిని బమ్మిని చేసి ఆ కుటుంబానికి ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం రాకుండా నేను మీకు ఉన్నానని చెప్పి కనీసం దానికి పోస్ట్ మార్టం లేకుండా శవ ఆ అతని శరీరాన్ని దహనం చేసి ఈ రోజు వాళ్ళు కోర్టుకి వెళ్ళడానికి వీలు లేకుండా అన్ని రకాల సాక్ష్యాల్ని నువ్వు రూపుమాపిన సంగతి ఈరోజు ప్రతి ఒక్కరికి మీ మత్స్యకారులందరికీ తెలుసు. ధైర్యం ఉంటే వెళ్ళు నువ్వల రేవు. కనీసం నువ్వల రేవులో పోలీసుల తాలూకా హెల్ప్ లేకుండా అడుగు పెట్టే ధైర్యం లేని నువ్వు ఈరోజు ఆడపిల్లల రక్షణ గురించి, హత్యలు ఆత్మహత్యల గురించి మాట్లాడుతున్నావు. ఒక మంత్రిగా నాలుగు సంవత్సరాలు పనిచేసి నువ్వు పనిచేసిన నాలుగు సంవత్సరాలు పలాసలోని రైతులకి ఒక్క చుక్క కూడా వంశధార నీరు తీసుకురాలేని నువ్వు ఇవాళ మనుషుల గురించి మాట్లాడుతున్నావు, తెలుగుదేశం ప్రభుత్వం గురించి. సిగ్గు తెచ్చుకోవయ్యా అప్పలరాజు. ఒక మామూలు ఎమ్మెల్యేని, ఒక ఆడపిల్లని గెలిచిన పన్నెండు రోజుల లోపల పలాస రైతులకి నేనేం కులం చూడలేదు, పార్టీలు చూడలేదు, అదే వంశధార నీరుని తీసుకొని వచ్చి నన్ను గెలిపించినందుకు నేను చెప్పిన మాట ప్రతి చేనుకి నీరు ప్రతి చేతికి పని అన్న మాట మీద నిల్చున్న శాసనసభ్యురాలని నేను. మంత్రివి కదా, ఎందుకు చేయలేకపోయావు సమాధానం చెప్పగలవా? పలాసలో నల్లబొడ్లూరు కొండ ఇవన్నీ తమరు చేసిన, తమరు మింగిన కొండలకి సజీవ సాక్ష్యాలు ఇంకా అక్కడే ఉన్నాయి. ముందరుంది ముసళ్ళ పండగ. అభివృద్ధి మీద దృష్టి పెట్టండి అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం వల్ల అభివృద్ధి మీద దృష్టి పెట్టి ముందుకు వెళ్తున్నాం. తమరి పాపాల్ని బయటకు తీయడం ఇంకా టైం ఉంది. నల్లబొడ్లూరు కొండ సజీవ సాక్ష్యం. తమరు మింగారా, తమరి కిందనున్న ఆ తిమింగలాలు మింగాయా, అవన్నీ బయటకు వస్తే ఎవ్వడూ తప్పించుకోలేడు. సిగ్గు పడకుండా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు కదా ట్యాక్స్ గురించి. నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పు. ఇప్పుడు మీరు మాట్లాడుతున్న ట్యాక్స్ అన్నదేదో నా కుటుంబం తీసుకుంటుందని నువ్వు రుజువు చేయకపోతే నువ్వు ఎలాగో గుండు కొట్టించుకోవు, నేను కొట్టించి నేను జనాల మధ్య నిల్చోబెడతాను నువ్వు నిరూపించకపోతే. నేను అడిగే ప్రశ్నలకు సమాధానం ఉందా? తమరి హాస్పిటల్ ముందు ఒక మామూలు మందుల షాపులోని మందులు అమ్ముకునే నీ అన్న నువ్వు మంత్రి అయిన రెండు సంవత్సరాల్లోనే పలాస కాశీబుగ్గ నడిబొడ్డులో పన్నెండు కోట్లతో రాజాలాజీ ఏ పాపిష్టపు సొమ్ముతో కొన్నాడో చెప్పగలవా అప్పలరాజు? నువ్వు నీ వెనకాలన్న ఆ నలుగురు కలిసి తమరు మంత్రి అయ్యాక కొన్ని కోట్ల సొమ్ము వెచ్చించి హర్క్ అనే మెడికల్ కంపెనీ నీ పేరు మీద ఉందా లేదో సాక్ష్యాలతో సహా చూపించాను, దానికి సమాధానం చెప్పగలవా? సిగ్గు లేకుండా అబద్ధాలు ఆడతావా? అప్పలరాజు అంటే అబద్ధాల కహానీలని ప్రజలకు ఎప్పుడో అర్థమయ్యే నలభై వేల మెజార్టీతో తెలుగుదేశం మీద నమ్మకంతో, కూటమి మీద నమ్మకంతో నన్ను గెలిపించారు, నిన్ను ఓడించారు.
రాజకీయాలంటే అబద్ధాలు చెప్పడం కాదు. పాడిందే పాడరా పాసిపళ్ళు దాసరని ఎప్పుడూ ఒకటే అబద్ధాలు చెప్తే పలాస ప్రజలు నమ్మరు. వీలైతే ధైర్యంగా నువ్వు సాక్ష్యాలతో నిరూపించు. నీ నీ మీద నేను చెప్ నేను చెప్తున్న ప్రతి ఎలిగేషన్ ని నేను సాక్ష్యాలతో నిరూపించాను. మళ్ళీ కావాలంటే ఆధారాలతో సహా ఈరోజు పత్రికల ముందుకు తీసుకొని వస్తాను. అంతేగాని ఆ మతిలేని గతిలేని మీ ముఖ్యమంత్రి చెప్పాడట, మీ మాజీ ముఖ్యమంత్రి చెప్పాడట, నువ్వు ఒక మతిలేని గతిలేని మాజీ పశువుల మంత్రి ఇక్కడ నిల్చొని ఈరోజు వెన్నుపోటు దినమంట. నిజంగా ఈరోజు మీలాగా మేము కక్ష సాధించాల్సి వస్తే నువ్వు గాని నీ మాజీ ముఖ్యమంత్రి గాని ఈరోజు ప్రశాంతంగా ప్రజల మధ్య ఉండరు. పోలీసులతో నిన్ను ఆపుతున్నానా? నోటికి అన్నం తింటున్నావా, ఇంకేమన్నా తింటున్నావా అప్పలరాజు? ఐదు సంవత్సరాలు ఆడపిల్లనని చూడకుండా, ఆరు సారి ఎమ్మెల్యేగా చేశారని నా తండ్రి నన్ను చూడకుండా నీ పోలీసులతో మమ్మల్ని అరెస్టులు, మా నాయకుల్ని హౌస్ అరెస్టులు చేసి నా తండ్రిని నా మీద ఎలాంటి దౌర్జన్యం చేశావో ఇప్పటికీ వీడియోలు కల్లారా ఉన్నాయి. కావాలంటే నీకే పంపిస్తాను. నీ మీద ఏ పోలీస్ చేయి చేసుకున్నాడు చెప్పు. సిగ్గు పడకుండా అబద్ధాలతో ప్రజలు, ఇది పలాస పలాస ప్రజలు గాని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గాని ఒక్కసారి తెలియక జగన్మోహన్ రెడ్డికి ఛాన్స్ ఇచ్చారేమో, నీ మొహం చూసి ఇవ్వలేదు. ఆ ఒక్క ఛాన్సే వాళ్ళు చాలనుకున్నారు. పదకొండు సీట్లతోని పక్కన పడేసిన నీకు గాని నీ మాజీ ముఖ్యమంత్రి గాని సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఇలాంటి పనులు చేసి కనీసం ప్రజల్లోని ఇంకా ఉన్న ఆ ప్రతిష్టను కూడా దిగజార్చుకోవాలనుకుంటే మీరు దిగజార్చుకోవచ్చు. అంతేగాని అబద్ధాలు చెప్పి ప్రూవ్ చేయకపోతే నువ్వు చేసినవన్నీ ఏ తప్పులు మర్చిపోలేదు. ప్రతిదీ సాక్ష్యాలతో సహా మళ్ళీ ప్రజల ముందు పెట్టడానికి రెడీగా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారి మాట మీద అభివృద్ధి చేసుకొని ముందుకు వెళ్తున్నాను. ఒక మాజీ మంత్రిగా సహకరిస్తే సహకరించు, లేదా నోరు మూసుకొని ఇంట్లో కూర్చుంటావని శాసనసభ్యురాలిగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.